Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న వెహికల్ వచ్చేసి నాదే. ఈ వెహికల్ ఎక్స్చేంజ్కి పెడదామని చూస్తున్నాను. మీ అభిప్రాయం తెలుసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే 2016 ఏప్రిల్ రిజిస్ట్రేషను. ఈ వెహికల్కి ఎటువంటి రిపేర్ అయితే లేదు. బాడీ అయితే అక్కడక్కడ కొంచెం పుచ్చు పట్టింది. వెహికల్ అయితే ఇంజన్ అయితే సూపర్ కండిషన్లో ఉంది. అయితే ఎక్స్చేంజ్లో పెడదాం అనుకుంటుంటే వాళ్ళు 19,000కి అడిగారు, 90,000కి. వెహికల్ ఇచ్చేద్దామని ఒపీనియన్లోనే ఉన్నాను. దీనికన్నా ఎక్కువ పడుతుందా లేదా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీ అభిప్రాయం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంజన్ అయితే చూడాల్సిన అవసరం లేదు, సూపర్ కండిషన్లో ఉంది ఇంజన్ అయితే. ఎటువంటి ఆయిల్ చెమ్మ కానీ, ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు వెహికల్కి. ఇంజన్ పరంగా సూపర్గా ఉంది. అలాగే బాడీ అక్కడక్కడ కొంచెం రెస్ట్ వచ్చింది, కొంచెం పుచ్చు పట్టడం జరిగింది. ఈ వెహికల్ని ఎక్స్చేంజ్లో 90,000కి అడిగారు. నేను ఆ రేటుకి ఇవ్వనని చెప్పేసి చెప్పాను. అది కూడా ఏ వెహికల్ అంటే టీవీఎస్ కింగ్ ప్లస్, నిన్న వీడియో పెట్టా కదా, ఆ వెహికల్కి. వెహికల్ అయితే నా వెహికల్కి ఒక్క రూపాయి కూడా రిపేర్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఎట్ట తీసుకెళ్లాలో అట్ట వాడచ్చు. ఇది మా డాడీ పేరు మీద ఉంది బండి, మా డాడీ ఎక్స్పైరు. ఈ వెహికల్కి ఎన్ఓసి ఉంది, అలాగే క్లియరెన్స్ లెటర్ కూడా ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను 1,20,000కి చెప్పాను, వాళ్ళు 90,000కి అడిగారు. నేను ఫైనల్గా 1,10,000కి వదిలేస్తా వెహికల్ క్యాష్ అయితే, ఓకేనా? వెహికల్కి ఎటువంటి రిపేర్ అయితే లేదు, చూడండి. టాప్ సీలింగ్ కూడా రీసెంట్గానే చేయించాను, దాని వీడియో కూడా యూట్యూబ్లో ఉంది. వెహికల్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. టాప్ కూడా ఎక్కడ చినగలేదు, సూపర్ కండిషన్లో ఉంది ఇంజన్ అయితే. ఈ వెహికల్కి ఎంత కాస్ట్ పడుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వెహికల్కి అయితే క్లియరెన్స్ ఉంది, ఓకేనా? అలాగే బండి కాగితాలు అయితే లేవు, ఏ ఒక్కటి లేదు. నేను లోకల్ లోకల్ తిరుగుతాను అన్నమాట. సీట్లు కూడా బాగానే ఉన్నాయి. ఆ సీట్ చెక్కలు కానీ ఏమైనా సరే మొత్తం కొత్త. ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రం కొంచెం రెస్ట్ వచ్చింది. అలాగే బాడీకి అక్కడ, అలాగే ప్యాసింజర్ సీట్ కింద కూడా కొంచెం రెస్ట్ ఉంది.
అలాగే సైడ్ చెంపలు కూడా కట్టించాను. చూడండి, ఇక్కడ ప్యాసింజర్ సీట్ కింద కొంచెం రెస్ట్ వచ్చింది. మనకు బాడీ బోల్ట్ ఉంటాయి కదా అక్కడ. ఇప్పుడు ఉన్న వెహికల్స్ కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర 3 లక్షలు ఉన్నాయి. ఫైనాన్స్తో 3.5 దాకా పడుతున్నాయి. ఈ వెహికల్ నేను 1,10,000కి వదిలేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో చేస్తుంటే నాకు కూడా బాధాకరంగా అనిపిస్తుంది, ఇన్ని రోజులు నన్ను పోషించింది కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.